అందరికీ నమస్కారం. పెనుగొండ గ్రామ పంచాయతీలో ఏం జరుగుతుంది ఏంటి అనే దానికోసం ఒక వీడియో చేసి పెడతా అన్నాను కదా. నేను అలాగ అనుకున్నానో లేదో చాలామంది చాలా రకాల విషయాలు నాకు తెలియజేశారు. అది ఒక వీడియోతో అయ్యేది కాదు. కాబట్టి ప్రప్రథమంగా నేను యూట్యూబ్లో కానీ వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ లైవ్ రూపంలో తెలియజేద్దామని అనుకుంటున్నాను. ముందుగా ఈ గొడవకి, ఇది గొడవలో ఇది లాస్ట్ ఐటము కాకపోతే ప్రారంభమవుతానికి కారణం ఏంటనేది మీకు ఒకసారి నేను చూపిస్తున్నాను. ఈయన పేరు అచ్చం వాసుదేవరావు అని ఆయన. ముందు ఆయన ఏం చెప్తారో వినండి.
ఫస్ట్ నుంచి ముందర తీసా మొత్తం. ఓకే, నా పేరు అచ్చం వాసుదేవరావు. మేము పెనుగొండ పంచాయతీ వారి అనుమతులు తీసుకుని ప్రొఫైల్ షెడ్ వేసి రిలయన్స్ వారికి అద్దెకిచ్చినాము. తర్వాత దాని పార్కింగ్ విషయమే ఇబ్బందిగా ఉన్నదని చెప్పి మన శర్మ అసోసియేట్స్ వారు కంప్లైంట్ పెట్టారు పంచాయతీకి. పంచాయతీ వారు మమ్మల్ని ఎక్స్ప్లెనేషన్ అడిగితే మాకు వచ్చిన అనుమతి పత్రాలు, ప్లాన్ అప్రూవల్స్ అవన్నీ చూపెట్టినాము. ఈ విషయంలో మీడియాలో వస్తున్న వార్తలన్నీ అవాస్తవము. శాస్త్రి గారు కానీ శర్మ గారు కానీ మాతో ఏ విధంగానూ డబ్బుల విషయం మాట్లాడలేదు, మమ్మల్ని ఏ విధంగానూ డిమాండ్ చేయలేదు. ఇది నేను సిన్సియర్గా చెప్తున్న విషయము. మీడియాలో వస్తున్న వార్తలు, ఫేస్బుక్లో వస్తున్న వార్తలు ఎవరు కూడా నమ్మవలసిందిగా నమ్మవద్దని నేను కోరుతున్నాను.
ఈయన ఎవరిని ఏమీ నమ్మొద్దని చెప్పి చెప్తున్నాడు. నమ్ముతామో మానుతారో అనేది ఆ ప్రజల ఇష్టం. అది నమ్మమని మానమని మనం ఎవరో చెప్తారో సరిపోం. కాకపోతే ఏంటంటే సోషల్ మీడియాలో శర్మ గురించి కానీ శాస్త్రి గురించి కానీ ఏమీ రాలేదు. అసలు ఏమొచ్చిందయ్యా అంటే పెనుగొండకు సంబంధించిన ఆర్యవైశ్య కుర్రోళ్ళు కొంతమంది, కొంతమంది బెట్టింగ్లాడి వెధవలు, వాళ్ళు వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలే. చెప్తాను అన్నీ కూడా మీకు లైవ్లో ఫోటోలతో సహా చూపించారు వాళ్ళందరూ కూడా. వీళ్ళందరికీ ఒక వెధవ ఉన్నాడు. ఆడెవడంటే బీరికి బిర్యానీకి అమ్ముడుపోయే బైరిశెట్టి ప్రవీణ్ అనేవాడు ఆచంట స్క్రైబ్స్ అని చెప్పి ఒక బోకు అజ్ఞాత ఫేస్బుక్ ఛానల్ ఒకటి నడుపుతున్నాడు. ఆడు అందులో పోస్ట్ చేయించారు ఇట్లాగని చెప్పి పోస్ట్ చేయించి అది వీళ్ళంతా కలిపి సర్క్యులేట్ చేశారు. శాస్త్రి శర్మ కలిపి వీళ్ళు పది లక్షలు అడిగారు, పది కోట్లు అడిగారు, వంద కోట్లు అడిగారు అని చెప్పి అది కొంతవరకు ఆ బ్రదర్స్ ఇద్దరిని డ్యామేజ్ చేసి గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి భర్తని డ్యామేజ్ చేస్తే ఈయన పెట్టిన వీడియో ఇంకా చాలా అనుమానాలకు తావిస్తుంది. సరే అయితే తన ఇప్పుడు యాక్చువల్గా ఏం జరిగింది అనేది అచ్చం వాసుదేవరావు అనే ఆయన ఇప్పుడు మీతో ఇప్పుడు మా ఫస్ట్ మాట్లాడిన వ్యక్తి అచ్చం వాసుదేవరావు అని ఒక ఆర్యవైశ్య ప్రముఖులు, చాలా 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 ఫైనాన్షియల్గా బిగ్ షాట్, చాలా సాత్వికుడు, ఎవరితోని ఏ విధమైన గొడవలకి వెళ్ళని వ్యక్తి. మా నాన్నగారికి మా చిన్నాన్నగారికి ఆడికి కూడా మంచి స్నేహితుడు, నాకు కూడా పరిచయస్తుడే. కాకపోతే ఏంటంటే వ్యవహారం వచ్చేటప్పుడు ఆ పరిచయాలు, స్నేహాలు, బంధుత్వాలు అవి గుర్తుండవు కాబట్టి నేను ముందుగానే చెప్తున్నాను. తర్వాత ఏం జరిగింది అనేది కథ అంతా కూడా అందరికీ తెలుసు.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ అచ్చి వాసుదేవరావు ఇప్పుడు చెప్పిందంతా శుద్ధ తప్పు, బూతు. ఆయన ఆత్మవంచన చేసుకుని చెప్తున్నాడు. లేకపోతే రేపు ఎప్పుడో ఒక నాలుగైదు రోజుల్లో నేను పెనుగొండ వస్తాను. వాళ్ళకి ప్రీతిపాత్రమైన పెనుగొండ క్షేత్రం అంటే అమ్మవారు జన్మస్థలం, వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జన్మస్థలం కాబట్టి అదే వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో ఇదే మాటలు మళ్ళీ చెప్పనండి. ఆయన ఏం జరిగిందో వాస్తవం అక్కడ చెప్పనండి, అప్పుడు నేను చెప్తాను. తర్వాత ఏంటంటే ఇటువంటి పోస్టుల వల్లనే వాళ్ళకి డ్యామేజ్ చేశారు, అది పక్కన పెట్టండి. ఇంకోటి ఏంటంటే ఆయన ఏమంటాడు, గ్రామ పంచాయతీ ప్లాన్ పర్మిషన్ తీసుకుని కట్టాం, వాళ్ళు శర్మ అసోసియేట్స్ వాళ్ళు మా గురించి కంప్లైంట్ ఇచ్చారు గ్రామ పంచాయతీలో. గ్రామ పంచాయతీలో ఇవ్వక్కర్లేదు, శర్మ అసోసియేట్స్ శర్మ శాస్త్రి సొంత అన్నదమ్ములు. శర్మ చెప్పొచ్చు శాస్త్రితో, మరి అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, వాళ్ళు పార్కింగ్ అది వదలలేదు, అదేదో కొంచెం చూడండి అని చెప్పి చిన్న మాట చెప్తే ఆ పంచాయతీ వాళ్ళు చూసుకుంటారు. మరి ఇతను పర్టికులర్గా ఏదో తెలియని వ్యక్తికి ఇచ్చినట్టు కంప్లైంట్ ఇస్తాం ఏంటనేది ఒకటి అర్థం కావట్లా. పెనుగొండ ప్రజలకు ఉన్న డౌట్లే చెప్తున్నాను, దాంట్లో కొన్ని నా డౌట్లు కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ నెల్లి ప్లాను పర్మిషన్ అవన్నీ చూపించాడట. ఇప్పుడు నెంబర్ వన్ క్వశ్చన్ ఏంటంటే, ఆ బిల్డింగ్కి, ఆ రిలయన్స్ స్మార్ట్ అనే ఒక కమర్షియల్ కాంప్లెక్స్కి వెయ్యి గజాల్లో కట్టిన కమర్షియల్ షాప్కి పర్మిషన్ ఇచ్చింది ఇప్పుడున్న గ్రామ పంచాయతీ సభ్యులు, ఇప్పుడున్న సర్పంచ్తో కలిపిన ఈ టీమే ఇస్తా. అప్పుడు ఈవో ఎవరనేది చూసుకోవాలి, చూద్దాం అది ఎవరనేది కూడా తెలుసుకుంటాను, ఆర్టీఐ ద్వారా పెడతాను. దీని ద్వారా ఆ రత్నాకర్ని పంపించేశారు. ఆ రత్నాకర్ని పంపించడానికి కారణాలు రెండు మూడు కారణాలు వెలుగులోకి వచ్చినాయి. అవి కూడా ఏంటో కూడా చెప్తాను నేను. నేను ఎందుకంటే లైవ్లో చెప్తాను, ఆయన కొంచెం ఫోటోలు చూపించి ఇది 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 అని ఎక్స్ప్లెయిన్ చేయాలి. అది యూట్యూబ్లో అయితే ఒక గంట సేపు అరగంట సేపు వస్తే ఎవడో చూడడం, ప్రజలకు కూడా తెలియదు. ఎందుకంటే ఈ సమస్య ఒక్క పెనుగొండకే కాదు, ప్రతి గ్రామంలోనూ ఈ సమస్య ఉంది. ఇకపోతే ఏంటంటే శాస్త్రి శర్మ నాకు మంచి మిత్రులే, వాళ్ళ మీద నాకు ఏ విధమైన అపోహలు లేవు. కానీ నాకు అపోహ కలుగుతానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆ బోకు టీడీపీ కార్యకర్త ప్రవీణ్, బైరిశెట్టి ప్రవీణ్ ఆర్ట్ స్కైప్స్ అనేవాడు దొరికాడు. దొరికినప్పుడు వీళ్ళు ఆ స్పాట్లోనే ఉన్నారు. స్పాట్లో ఉన్నప్పుడు ఆడు పోలీస్ స్టేషన్కి వచ్చి కొంతమంది పేర్లు చెప్పాడు. మూడు గ్రామాల్లో ఉన్నవాళ్ళు ముగ్గురు చౌదరీస్ పేర్లు చెప్పాడు, ఒక నలుగురు వైఎస్ఆర్ పేర్లు చెప్పాడు. వీళ్ళంతా నాకు మందు పోయించి నాకు నేను పెట్టమంటే నేను పెట్టేశానండి ఈ పోస్టులు, ఎవడు పెట్టమన్నా నేను పెట్టేస్తానండి, నేను సొంత వెదవనండి అని చెప్పి వీడు చెప్పాడు. ఆడి ద్వారా ఆడిని కూర్చోబెట్టి అక్కడ వాళ్ళు కూడా పిలిపించి అందరి మీద కలిపి కేసు కట్టకుండా వాళ్ళు ఎందుకు వదిలేశారు, ఎవరు ఒత్తిడి చేస్తే వదిలేశారు ఈ శాస్త్రి శర్మ బ్రదర్స్? మళ్ళీ టిక్కుమని సౌండ్ చేయట్లేదు. కోర్టులో వేసాం, సుప్రీంకోర్టుకి వెళ్ళాం, అవి కాదు, పెనుగొండ పోలీసు వాళ్ళు ఎందుకో వదిలేశారు, అక్కడే ధర్నా చేయొచ్చు కదా.
మీరు అక్కడే బాసిపట్టు వేసి కూర్చుని, ఆ నా కొడుకు మా ప్రెస్టేజ్ని డ్యామేజ్ చేశాడంటే, నేను సర్పంచ్ గారి భర్తనండి, నా పేరు శాస్త్రి, నన్ను ఇలాగ అవమానం చేశాడు, నా మీద ఇలాగ అబాండం వేశాడు, దానివల్ల నాకు నా భార్యకి కూడా డ్యామేజ్ జరిగింది అని చెప్పి ఇతను అక్కడ దెబ్బలాడాలి కదా. అవి ఏమీ చేయకుండా అతను వదిలేసి ఇప్పుడు వరకు మాట్లాడకుండా ఆయన పట్టించుకోకుండా ఆయన తప్పించేసి, అంటే మీరు తెలుగుదేశం అతను తెలుగుదేశం అని చెప్పి తప్పించేశారా? అది ఈ లోపల ఆలోచించండి. ఈ లోపల ఆలోచిస్తే ఆ ప్లాను పర్మిషన్ అవన్నీ తెప్పించి ఆయన ఎంతవరకు వదిలేయడో ఎంతవరకు వదలాలో, వెయ్యి గజాల సైట్లో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కడితే దానికి పార్కింగ్ ఎంత ప్లేస్ వదలాలో అంత ప్లేస్ వదలమని చెప్పండి. తప్పే ఉంది, గొడవ ఎందుకు? ఊళ్ళో ఉంటున్నాం, ఒకరితో ఒకరు గొడవ పడవలసిన పనే ఉంది. ఆయన ఐదు అంతస్తులు కట్టుకుంటాడో పది అంతస్తులు కట్టుకుంటాడో, రోడ్డు నుంచి ఎన్ని అడుగులు వదలాలో అన్ని అడుగులు వదిలేసి కట్టుకోమనండి యాజ్ ఫర్ రూలు, అంతే. దానికి అది అడిగారు ఇది అడిగారు, ఈ కంప్లైంట్ ఎత్తు ఆ కంప్లైంట్ ఎత్తు, స్పందనలో ఫిర్యాదు అంత చెయ్యక్కర్లేదు. గ్రామ పంచాయతీ వాళ్ళు ఒక తీర్మానం చేసి, ఏమంటే మీ వల్ల ట్రాఫిక్ ఇలాగ ఇబ్బంది వస్తుంది కాబట్టి మీరు మార్నింగ్ పలానా టైం నుంచి పలానా టైం వరకు మీ లోడ్లు లోడ్ లారీలు అయ్యి వస్తే మీరు దిగుమతి చేసుకోండి అంతే. ఎందుకంటే ఎక్కడైనా సరే లోడ్ లారీలు వస్తే అనుమతి ఇవ్వాలి, అంతేగాని మేము అనుమతి ఇవ్వమంటే కుదరదు. వాళ్ళకి టైం చెప్పండి, ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. ఈ మిగతా టైంలో అయితే వ్యాపారాలు చేసుకునే టైంలో ఇబ్బంది అవుతుందంటే, లేకపోతే రాత్రి తొమ్మిది తర్వాత మీరు దిగుమతి చేసుకోండి అని చెప్పి ఓ తీర్మానం చేసి వాళ్ళ కేకేసి మాట్లాడి అందరూ తెలుసున్న వాళ్ళే కదా, దీనికి పెద్ద రాద్ధాంతం చేయవలసిన పనే ఉంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే పంచాయతీకి సంబంధించి చాలా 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 అభాండాలు, అంటే ఏవి కూడా రికార్డెడ్గా నా చేతిలో లేవు, చాలా నరకం చూపించేస్తారు. లేఅవుట్లు, నాన్ లేఅవుట్లు, గ్రామ పంచాయతీ పర్మిషన్లు, కరెంటు పర్మిషన్లు, అయితే ఒక్కటని కాదు, చాలా విపరీతమైన డిమాండ్ చేస్తున్నారట. దానికి సంబంధించి కూడా చాలామంది చాలా కంప్లైంట్లు చేశారు, చాలామంది చాలా చెప్పారు. శానిటేషన్ వాళ్ళకి ఏమేమి ఇస్తున్నారు, సబ్బులు ఇస్తున్నారా, చెప్పులు ఇస్తున్నారా, నూనె ఇస్తున్నారా, బట్టలు ఇస్తున్నారా, ఎంతమందికి ఇస్తున్నారు, వాళ్ళు ఎంతమంది పని చేస్తున్నారు, ఎంతమందికి రాసి జీతం తీస్తున్నారు, రెగ్యులర్గా ఎంతమంది వస్తున్నారు, అసలు ముగ్గుకి బ్లీచింగ్కి ఆరు నెలలకి మీరు బిల్లు ఎంత పెడుతున్నారు, దేనికి బిల్లు ఎంత పెడతారు, వాళ్ళు గ్రామ సభ జరిగితే వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు ఇస్తున్నారా, టీలు ఇస్తున్నారా, కాఫీలు ఇస్తున్నారా, కూల్ డ్రింక్లు ఇస్తున్నారా, బిర్యానీలు పెడతారా, గ్రామ సభకు బిల్లు ఎంత రాస్తారు, ఇవన్నీ కూడా బిల్ బుక్లు అవన్నీ వెరిఫై చేయాలి. ఆల్రెడీ నేను కొత్తగా వచ్చిన శ్రీనివాసరెడ్డి అని చెప్పి ఇన్ఛార్జ్ కార్యదర్శి గారితో కూడా మాట్లాడాను. ఏమంటయ్యా నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం పెడతాను, కొన్ని వెరిఫై చేసుకోవాలి, తమరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తానని చెప్పి చెప్పాను. అవన్నీ తీసుకుని ఫుల్ బడ్జెట్గా మీతో లైవ్లోకి వస్తాను, అన్ని ఫోటోలు తీసి అన్ని బిల్ బుక్స్ బిల్స్ అన్నీ తీసుకుని వచ్చి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోదరరావు, జై హింద్.